హర్యానా అసెంబ్లీ ఎన్నికల పోరులో విజేతలెవరు? జమ్మూ కాశ్మీర్లో జెండా పాతేదెవరు? ఓటర్ దేవుళ్లు ఏ పార్టీని అందలం ఎక్కించబోతున్నారు? హర్యానాలో బీజేపీ హ్యాట్రిక్ కొడుతుందా లేక 10 ఏళ్ల తర్వాత హస్తం పార్టీ పగ్గాలు చేపడుతుందా? జమ్మూలో 5 ఏళ్ల తర్వాత ఏర్పడే ప్రజా ప్రభుత్వం ఎవరిది? అక్కడి ఓటర్లు బీజేపీని ఆదరిస్తారా లేక కాంగ్రెస్ కూటమికి జైకొడతారా? హర్యానా, జమ్మూ కాశ్మీర్ ఎన్నికల ఫలితాల వేళ ఇప్పుడు అందరిలోనూ ఇదే ఉత్కంఠ, ఒకటే చర్చ. పార్లమెంట్ ఎన్నికల తర్వాత వెలువడుతున్న తొలి రాష్ట్ర అసెంబ్లీ ఫలితాలు ఇవే కావడంతో దేశవ్యాప్తంగా హాట్ టాపిక్ గా మారింది. సాగు చట్టాలకు వ్యతిరేకంగా ఉద్యమం చేపట్టిన హర్యానా రైతులు ఎన్నికల్లో బీజేపీకి అండగా నిలిచారా? జమ్మూలో ఆర్టికల్ 370 రద్దుకు అక్కడి ప్రజల ఆమోదం లభించిందా అనేది ఈ ఫలితాలతో వెల్లడవుతుంది. హర్యానా, జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల ఓట్ల లెక్కింపుకు సర్వం సిద్ధమైంది. మరికొన్ని గంటల్లో పార్టీలు అభ్యర్థుల జాతకాలు వెల్లడి కానున్నాయి. బ్యాలెట్ పోరులో అందలం ఎక్కేదెవరు? పరాభవాన్ని మూటగట్టుకునేది ఎవరో అక్టోబర్ 8న తేటతెల్లం కానుంది. ఇవాళ ఉదయం 8 గంటలకు లెక్కింపు ప్రారంభమవుతుంది. ఓట్ల లెక్కింపు కేంద్రాల వద్ద మూడంచెల భద్రతను ఏర్పాటు చేశారు. హర్యానాలో 90 అసెంబ్లీ నియోజకవర్గాలకు అక్టోబర్ 5న ఒకే విడతలో పోలింగ్ జరిగింది. 1031 మంది అభ్యర్థులు పోటీ పడ్డారు. 67 మంది ఓటర్లు తమ ఓటు హక్కు వినియోగించుకున్నారు. గత ఎన్నికల కంటే ఇది 1% తక్కువ. హర్యానా అధికార పీఠాన్ని దక్కించుకోవాలంటే 46 సీట్ల మెజారిటీ మార్కును అందుకోవాల్సి ఉంటుంది. హర్యానాలో హ్యాట్రిక్ విజయం తమదే అని బీజేపీ ధీమా వ్యక్తం చేస్తుండగా ఈసారి మార్పు ఖాయమని అటు కాంగ్రెస్ పూర్తి నమ్మకంతో ఉంది. అయితే ఈసారి 10 ఏళ్లు ప్రభుత్వాన్ని నడిపిన బీజేపీని కాదని హస్తానికి అధికారం కట్టబెట్టబోతున్నారని మెజారిటీ సంస్థలు అంచనా వేశాయి. కొంచెం అటూ ఇటుగా కాంగ్రెస్ 55 స్థానాల్లో గెలిచే అవకాశం ఉందని, బీజేపీకి 26 స్థానాలే పరిమితమయ్యే అవకాశం ఉందని ఎగ్జిట్ పోల్స్ చెబుతున్నాయి.